భారీ వర్షాలకు భద్రాచలం దగ్గర గోదావరి ప్రవాహం అంతకంతకు పెరుగుతుంది. ప్రస్తుతం ముప్పై పాయింట్ రెండు అడుగులుగా ఉంది వరద ప్రవాహం. నిన్న సాయంత్రం ఇరవై మూడు పాయింట్ రెండు అడుగులుగా ఉన్న గోదావరి ఉధృతి రాత్రికి రాత్రే ఏడు మరో ఏడు అడుగులు పెరగడంతో యంత్రాంగం అప్రమత్తమవుతుంది. వరద ప్రవాహం ఇంకా పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా భద్రాచలం ఏజెన్సీలో జనజీవనం స్తంభించింది. దుమ్మగూడెం మండలంలోని గంగోలు వద్ద వరద నీరు ప్రధాన రహదారిపైకి చేరడంతో భద్రాచలం నుంచి వెంకటాపురం వెళ్లే రహదారిపై రాకపోకలకు అంతరాయం కలుగుతుంది. అలాగే ఛత్తీస్గఢ్లో కురుస్తున్న భారీ వర్షాలకు ఇన్ఫ్లో పెరగడంతో తాలిపేరు ప్రాజెక్టులోని ఇరవై ఐదు గేట్లు ఎత్తి నలభై నాలుగు వేల క్యూసెక్కుల నీటిని కిందకు విడుదల చేస్తున్నారు. భారీ వర్షాలకు భద్రాచలం దగ్గర గోదావరి ప్రవాహం అంతకంతకు పెరుగుతుంది. ప్రస్తుతం ముప్పై పాయింట్ రెండు అడుగులుగా ఉంది వరద ప్రవాహం. నిన్న సాయంత్రం ఇరవై మూడు పాయింట్ రెండు అడుగులుగా ఉన్న గోదావరి ఉధృతి రాత్రికి రాత్రే ఏడు మరో అడుగులు పెరగడంతో యంత్రాంగం అప్రమత్తమవుతుంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. నవీన్,
పూర్తి స్థాయిలో కూడా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో రోజుల కంచి కుండపోత వర్షం పడుతున్నట్టు పరిస్థితి కాబట్టి నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా జిల్లా మొత్తం కూడా అతలాకుతలం అవుతున్న పరిస్థితి కూడా చూడొచ్చు. అయితే ఎక్కువ కూడా రాత్రి వర్షం నమోదు కావడంతో కూడా ఇటు గోదావరి కూడా పర్వలు తొక్కుతుంది. దాదాపుగా భద్రాచలం వద్ద ఆ ముప్పై అడుగుల మేర కూడా దాదాపు అక్కడ గోదావరి ప్రవాహం కొనసాగుతున్న పరిస్థితి కాబట్టి ముప్పై మూడు ముప్పై మూడు ముప్పై పాయింట్ రెండు అడుగుల మేర గోదావరి ప్రవాహం కొనసాగుతుంది. అయితే ఇప్పటికే ఆ ఇటు ఏది వెంకటాపురం, చెర్ల, ఈ దుమ్ముగూడెం ఈ ప్రాంతాల పూర్తి స్థాయిలో కూడా రహదారులు మొత్తం కూడా జల దిగ్బంధంలో ఉన్నాయని చెప్పేసి కూడా అధికారులు చెప్పారు. ఎందుకంటే వర్షాలు పడుతున్న నేపథ్యంలో అక్కడ ఉన్న చుట్టుపక్కల వాగులు వంకలు పొంగి పొరలాడుతూ కూడా భారీ వరద కూడా ఆ ఏదైతుందో రోడ్ల మీద కూడా వచ్చినట్టు పరిస్థితి కాబట్టి పూర్తి స్థాయిలో కూడా రాకపోకలైతే అక్కడ ఉన్న అధికారులు నిలిపివేశారు. అంతేకాకుండా కిన్నెరసానికి సంబంధించి చూసుకున్నట్టయితే కిన్నెరసానికి కూడా భారీ వరద చేరడంతో కూడా కిన్నెరసానికి సంబంధించిన పూర్తి స్థాయి పన్నెండు గేట్లు కూడా ఆ గేట్లు ఎత్తేసి వరదను మొత్తం కూడా దిగువకి విడుదల చేస్తున్నటువంటి దృశ్యాలు మనం స్పష్టంగా చూడొచ్చు. అయితే పూర్తిగా కిన్నెరసాని కూడా ఆ సామర్థ్యం మించి కూడా గోదావరి నీళ్లు అక్కడ చేరుతున్న వర్షం నీరు చేరుతున్న నేపథ్యంలో పూర్తిగా కిన్నెరసాని నుంచి కూడా పూర్తిగా గోదావరిలోకి వరద విడుదల చేసినటువంటి దృశ్యాలు మనం స్పష్టంగా విజువల్ రూపంలో చూసుకోవచ్చు. అయితే ఇప్పటికే కిన్నెరసానికి కూడా ఎక్కువ కూడా వరద వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా అధికారులు చెప్పారు. కిన్నెరసానికి ఉన్నటువంటి ఆ గేట్లు మొత్తం కూడా పన్నెండు గేట్లు ఉంటే పన్నెండు గేట్లు కూడా ఆ ఉదయం నుంచి కూడా తెరిచిన పరిస్థితి కాబట్టి వరద మొత్తం కూడా దిగువకి విడుదల చేస్తున్నారు. అంతేకాకుండా గోదావరి కూడా వరద పెరుగుతుంది. గోదావరి వరద పెరగడమే కాకుండా ఆ ఏంటంటే జిల్లాలో పడుతున్న వర్షాలకు వాగులొంకలు పొంగి పొరలడంతో కూడా చుట్టుపక్కల ఉన్న గ్రామాలు మొత్తం కూడా దిగ్బంధంలో ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఒక భద్రాచలం, పాల్వంచ, కిన్నెరసానే కాదు, పూర్తి స్థాయిలో జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ గ్రామాలు మొత్తం కూడా చాలా వరకు కూడా దాదాపు ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఏజెన్సీ మొత్తం కూడా జల దిగ్బంధంలో ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాత్రి రెండు రోజుల నుంచి పడుతున్నటువంటి భారీ వర్షాలకి పూర్తిగా కూడా వరద మొత్తం ఇళ్లకు చేరినటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. అయితే ఉదయం పూట పాలేరు రిజర్వాయర్, ఇప్పటికి కూడా పాలేరు రిజర్వాయర్ కూడా వరద నీరు చేరుతుంది. అదేవిధంగా వైరా రిజర్వాయర్ కూడా వరద నీరు చేరుతున్న పరిస్థితి కాపాడుతుంది. అంతేకాకుండా ఇటు భద్రాచలం దగ్గర గోదావరిలో కూడా వరద వరద చేరుతుంది. అంతేకాకుండా కిన్నెరసానికి, భద్రాద్రి జిల్లాలోని కిన్నెరసానికి కూడా భారీగా వరద చేరడంతో పూర్తి స్థాయిలో కూడా అధికార యంత్రాంగం మొత్తం కూడా అప్రమత్తమైన పరిస్థితి కాపాడుతుంది. అయితే ప్రజలు ఏదైనా అత్యవసరం ఉంటేనే బయటకు రావాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లో బయటకు రావద్దని కూడా హెచ్చరికలు కూడా అధికారులు జారీ చేస్తారు. అంతేకాకుండా జిల్లాకు సంబంధించినటువంటి ముగ్గురు మినిస్టర్లు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఈ ముగ్గురు మంత్రులు కూడా ఎప్పటికప్పుడు అధికారులతో అయితే టెలిఫోన్ రివ్యూ చేస్తున్న పరిస్థితి, టెలిఫోన్ ద్వారా మాట్లాడుకుని పూర్తి స్థాయిలో కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు. ప్రజల్ని మాత్రం సురక్షితంగా ఉండాలి, ప్రాణ నష్టాలు జరగొద్దని కూడా చెప్పినట్టు పరిస్థితి కాబడుతుంది. అయితే కొన్ని పాఠశాలలు అంటే మనం చూసుకుంటే జిల్లాలో ఉన్న గురుకుల పాఠశాలతో పాటు కొన్ని గ్రామాలు కూడా పూర్తి స్థాయిలో జల దిగ్బంధంలో ఉన్నటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. వాళ్ళందరినీ సురక్షిత ప్రాంతాలకు కూడా తరలించే ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికే చూసుకున్నట్టయితే నాటు పడవలు కూడా తెప్పించే ప్రయత్నం కూడా అధికారులు చేస్తున్నారు. ఎందుకంటే ఒక్కసారి ఇంత వరద వస్తుందని కూడా ఊహించలేదు. ఎందుకంటే ఎప్పుడు వరదలు రాని గ్రామాలకు కూడా పూర్తి స్థాయిలో వరదలు వచ్చి పూర్తిగా కూడా జల దిగ్బంధాలు కొన్ని గ్రామాలు ఉన్నట్టు పరిస్థితి కాపాడుతుంది. ఇంత ముందుకు వరదలు అంటే కామన్ గా భద్రాచలం ఆ చుట్టుపక్కల వరదలు వచ్చినట్టు పరిస్థితి కాపాడుతుంది. భద్రాద్రి జిల్లాకు మాత్రమే వర్ష ఎఫెక్ట్ ఉంటుంది. కానీ ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా కూడా ఈ వరదల ఎఫెక్ట్ ఉన్న పరిస్థితి కాబట్టి ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా అయితే ఖమ్మం భద్రాద్రి జిల్లా వ్యాప్తంగా కూడా పూర్తిగా పలు గ్రామాలకైతే వరద ఎఫెక్ట్ స్పష్టంగా కనపడుతున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. అయితే కుండపోత వర్షం పడుతున్న నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా బయటకు రావద్దు, ఎమర్జెన్సీ ఏదైనా ఉన్నా కానీ మాకు సమాచారం ఇవ్వండి అని చెప్పేసి కూడా పోలీసులు కానీ రెవెన్యూ శాఖ మంత్రి రెవెన్యూ శాఖకు సంబంధించిన అధికారులు కూడా స్పష్టంగా చెప్పినట్టు పరిస్థితి కాబట్టి, ఎందుకంటే కొన్ని గ్రామాలలో పూర్తిగా కూడా జల దిగ్బంధాలు ఉన్నాయి. వాళ్ళైతే పైకి ఏదైతుందో స్లాబ్ల పైకి ఎక్కి అయితే అక్కడ ఉన్న పరిస్థితి కాబట్టి వాళ్ళని రక్షించమని చెప్పేసి కూడా పాలేరులో కొంతమంది అయితే వేడుకుంటున్న దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. అయితే ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా అందరూ కూడా ప్రజల మొత్తం కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో ఎమర్జెన్సీ ఉంటుంది తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటికి రావద్దని కూడా చెప్పిన పరిస్థితి కాబట్టి ఇంకా రెండు రోజులు వర్షాలున్న నేపథ్యంలో ఇంకా పూర్తి స్థాయిలో కూడా అంత అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా చెప్పినట్టు ఆ పరిస్థితి మనం చూడొచ్చు. ఏదైనా కానీ పూర్తిగా కూడా భద్రాద్రి జిల్లా మొత్తం కూడా జల దిగ్బంధాలన ఉన్నదని చెప్పుకోవచ్చు. ఇటు పూర్తిగా ఏజెన్సీ గ్రామాలకైతే గత రెండు రోజుల నుంచి పడుతున్న వర్షాలకు నిన్న నుంచి పూర్తిగా రవాణా వ్యవస్థ మొత్తం కూడా చిన్న భిన్నమైంది, మొత్తం కూడా నిలిపేసినట్టు పరిస్థితి కనపడుతుంది. కనీసానికి వాళ్ళకి వైద్య సేవలు అందించే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే ఈ భద్రాద్రి జిల్లాలో గోదావరి ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది. అంతేకాకుండా వాగులు వంకలు ఎక్కువ ఉన్న నేపథ్యంలో ఎక్కువ కూడా బయటికి వెళ్లే పరిస్థితి లేదు. ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామానికి వచ్చే పరిస్థితి కూడా లేని పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా దాదాపు ఇరవై ఆ ఫీట్ల మేర కూడా వాగులు వంకలు ఆ లోతులో ప్రవాహం కొనసాగుతున్న నేపథ్యంలో ఎవరు కూడా బయటకు వచ్చే పరిస్థితి కనపడింది చూడొచ్చు. అయితే వైద్య బృందాలు అక్కడ స్థానికంగా ఉన్నట్టు వైద్య బృందాలతో మాత్రం వైద్యం చేస్తున్నారు. కానీ ఎమర్జెన్సీ ఏదన్నా బయటకు వచ్చే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే అంత వరద కూడా చుట్టుముట్టిన పరిస్థితి కాబట్టి ఉమ్మడి ఖమ్మం జిల్లాతో పాటు భద్రాద్రి జిల్లాకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా జల దిగ్బంధంలోనే ఈ రెండు జిల్లాలు ఉన్నటువంటి పరిస్థితి ఇక్కడ కనపడతా ఉంది.